Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం సరికొత్త ఒక కూరగాయ మొక్క గురించి పరిచయం చేసుకుంటున్నాం. చాలామందికి ఇది తెలియదు అని నా అభిప్రాయము. మీకు తెలుసో తెలియదు అని నా కామెంట్లో చెప్పండి. చాలా సింపుల్గా పెంచుకోవచ్చు, దాని విధానం నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, దీని పేరు తెలుగులో పర్ఫెక్ట్గా ఏమంటారో తెలియదు, బెంగళూరు వంకాయ అంటారని అనుకుంటున్నాను నేను. అవునా కాదా నాకు చెప్పండి, ఓకేనా? ఈ బెంగళూరు వంకాయ అనేది మనకు చాలా అందుబాటులోనే ఉంది. చాలా కొద్దిగా చిన్న చిన్న పల్లెటూళ్ళలో తెలియదు కానీ సిటీలో అయితే బాగానే దొరుకుతుంది. సాంబార్కి కానీ చట్నీ కానీ కూరకు కానీ చాలా బాగా సూట్ అయ్యే ఒక కూరగాయ ఇది. ఇది మార్కెట్లో మనం సీడ్స్ కానీ లేకపోతే తీగ కానీ వెతుకునే అవసరం లేదు. ఇట్లాంటి కాయలు దొరుకుతుంది కదా మనకు, కనిపించినప్పుడు కొద్దిగా ముదురు కాయల్ని ఏరుకొని తీసుకురండి, రెండో మూడో తెచ్చుకోండి. లేత కాయల్ని కూరకు వాడుకోండి, కాస్త ముదిరిన కాయలు మనం ఈ పెంచడానికి యూస్ చేసుకోవచ్చు. తెచ్చిన తర్వాత ఇసుకని ఒక ఏదైనా పాట్లో తీసుకొని ఇలా దాన్ని కొద్దిగా పాతి తవ్వి పాతి పెట్టండి. కొద్దిగా పైకి కనిపించేటట్టు పెట్టండి. దాంట్లో కొన్ని రోజులకి మొలకలు వేర్లు వస్తుంది. ఇసుక లేదు ఏం చేయొచ్చు అంటే కోకోపీట్లోనైనా పెట్టొచ్చు. కోకోపీట్లో పెడితే మనకు ఆ వేరు కానీ మొలకలు కానీ చాలా ఫాస్ట్గా పెరుగుతుందని మనకి ఇంతకన్నా ముందు చాలాసార్లు తెలుసుకున్నాం. ఇవి రెండూ లేదు ఏం చేయొచ్చు అంటే నార్మల్ మట్టిలో కూడా దీన్ని పెంచొచ్చు. మనం మట్టిలో కూడా సేమ్ అలాగే కాస్త తవ్వి గుంత చేసి ఆ గుంతలో పెట్టి కాస్త మట్టి ఇచ్చేసి కొద్దిగా పైన పెట్టేస్తే చిగురు వస్తుంది. ఇవన్నీ కాదు, చాలా ఫాస్ట్గా మనం పెంచుకోవాలంటే ఒక సింపుల్ ఐడియా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, దీనికోసం నేను తీసుకున్నది ఒక గిన్నెలో కొద్ది మాత్రం వాటర్ నీళ్ళు తీసుకున్నాను. చూడండి, ఏం లేదు దాంట్లో ఏమీ కలపలేదు, ఒట్టి నీళ్ళే, అది కూడా బోర్ వాటరే. దాని పైకి పెట్టడానికి ఒక చిల్లులు ఉన్న ఒక ఇంకో గిన్నె తీసుకున్నా. ఈ చిల్లులు ఉన్నది ఎందుకు అంటే ఆ చిల్లు నుంచి కిందనున్న వాటర్ది ఆ ఇది వస్తూ తేవాంశం వస్తూ ఉంటుంది, దానివల్ల దీనికి తొందరగా వేర్లు వస్తుంది. దీని మీద ఈ చిల్లులు ఉన్న గిన్నెల మీద అది పెట్టేసి ఆ కాయలన్నీ పెట్టేసి దానిపైన సరిపోయే ఒక మూత పెట్టేస్తే సరిపోతుంది. 2 రోజులకు ఒకసారి వాటర్ మారుస్తూ ఉండండి. ఒక వారం 10 రోజులకి మీకు ఈ ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా కనిపిస్తుంది మీకు మొలకలు ప్లస్ దానికి వేర్లు కనిపిస్తుంది. కుళ్ళిపోయిందని బాధపడే అవసరం ఏం లేదు, ఎందుకంటే మనం మట్టిలో పెట్టిన తర్వాత కూడా ఈ కాయ కుళ్ళిపోతుంది. సో దానివల్ల ప్రాబ్లం ఏం లేదు, మన మొలకలు వచ్చిందా లేదా అనేది మాత్రం ఇంపార్టెంట్. ఇంకో మెథడ్ ఏంటంటే మనం ఈ బెంగళూరు వంకాయ తీసుకొచ్చిన తర్వాత కాస్త ముదురుకాయలు తీసుకొచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు వాటర్లో పెట్టేసి కొద్దిగా తీసి బాగా తుడిసి ఒక ఏమి అది ఎయిర్ టైట్ ఇది ఉంటుంది కదా కవరు, లేకపోతే నార్మల్ కవర్లో నేను పెట్టి బాగా ముడి వేసి గాలి పోకుండా ముడి వేసి మనం ఒక మూలలో పెట్టామంటే వారం 10 రోజులకి ఇట్లా మొలకలు వస్తుంది. ఒకవేళ ఒకసారికి మీకు రిజల్ట్ రాకపోతే 2-3 సార్లు ట్రై చేయండి, ప్రాబ్లం ఏం లేదు. నాకు 2 సార్లు పట్టింది. ఫస్ట్ ఒక టైం అయితే చెప్తాను, దానికి కథ తర్వాత చెప్తాను. అట్లా మొలకలు వచ్చిన తర్వాత ఇక ఇలా ఈ పిక్చర్లో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా చిన్న చిన్న డబ్బాలు వేసి పెడితే, డబ్బా కానీ లేకపోతే ఏదైనా పాట్లో కానీ వేసి పెడితే మంచిగా ఆకులు వస్తుంది. ఆకులు వచ్చిన తర్వాత దాన్ని వేరే సైడ్ నాటుకోవచ్చు. నేను అలాగే నాటిన ఈ మొక్క చూడండి, ఇది బెంగళూరు వంకాయ మొక్క. ఇంతకన్నా ముందు కూడా నేను ఒకసారి పెంచాను, లాస్ట్ ఇయర్ పెంచాను నేను. చక్కగా చిన్న పిందెల వరకు వచ్చింది. తర్వాత ఊరికి వెళ్ళాను నేను. ఊరికి వెళ్ళేటప్పుడు 10 రోజులు నీళ్ళు పోసేవాళ్ళు లేక మొత్తం ఎండిపోయిన దాంట్లో ఈ మొక్క కూడా ఉండింది. అప్పుడు వీడియో చేసి కూడా చూపించాను నేను మీకు. చాలామంది నా పాత సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉండొచ్చు. ఇలా మనం పెట్టిన తర్వాత చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెరుగుతుంది ఇది. వేరే కూరగాయలు ఎలా ఫాస్ట్ పెరుగుతాయో అంతకన్నా కాస్త కొద్దిగా ఎక్కువనే పెరుగుతుంది ఇది. మంచిగా చూడటానికి కూడా చాలా గ్రీన్గా చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది చూడటానికి. చాలా ఫాస్ట్గా పెరిగే మొక్క. సింపుల్గా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మొక్కల్ని, వేరే వాళ్ళని అడగాలని ఏం లేదు. నేనైతే బిగ్ బాస్కెట్లో తెప్పించుకున్న బెంగళూరు వంకాయల్ని. ఫస్ట్ ఒకసారి తెప్పించుకున్నది ఏమైందంటే ఇలా మొలకలు వచ్చింది. దాన్ని నేల మీద పెట్టాను, అది ఎలుకలు తినేసిపోయింది. రెండోసార్లు అయితే టెర్రస్లో పెట్టాను. మూడోసారి ముచ్చటగా ఇప్పుడు పెంచుకుంటున్నాను. దీంట్లో గుత్తులు గుత్తులుగా మేల్ ఫ్లవర్, ఫిమేల్ ఫ్లవర్ వస్తుంది. ఫిమేల్ ఫ్లవర్ అయితే ఒక్కొక్కటి వస్తుంది అనుకోండి, మేల్ ఫ్లవర్ ఎక్కువ వస్తుంది. మనం బీరలంతా చూస్తాం కదా, అట్లా చిన్న చిన్న పూలు, పెద్ద పెద్ద పూలు ఏమి ఉండదు. మనకు అవసరం అనుకుంటే హ్యాండ్ పాలినేషన్ చేయొచ్చు. దీని పూలు మార్నింగే పూస్తుంది కాబట్టి మాకు అనువుగా ఉంటుంది. సాయంత్రం ఏం పూయవు, మార్నింగ్ టైమే పూస్తుంది. చిన్నగా ఉంటుంది పూలు, గడ్డి చామంతి లాగా ఉంటుంది పూలు, చూడటానికి అందంగా ఉంటుంది, గుత్తులు గుత్తులుగా ఉంటుంది. చాలా సింపుల్గా కాయలు వస్తుంది. విపరీతంగా కాయలు కాస్తుంది ఇది. అంటే ప్రతి ఆకుకి ఒక్కొక్క కాయ వస్తూ ఉంటుంది. బీర కానీ సోర కానీ ఎలా వస్తాయో అలాగే గుత్తులు గుత్తులుగా వస్తుంది. చాలా సింపుల్గా పెంచుకోవచ్చు. దీనికి పెద్ద రోగాలు కూడా రాదు. అంటే దీనికి వచ్చేది ఎక్కువ అంటే మిలీబగ్స్ వస్తూ ఉంటుంది. మిలీబగ్స్ను ఒకటి కంట్రోల్ చేసుకోవాలి. ఇక చూడండి, ఇంక పిక్చర్లో చూస్తారు కదా, ఇలా చక్కగా కనిపిస్తుంది. నేను ఒకసారి కేరళ వాళ్ళ వీడియో చూసి ఇది పెంచుకోవాల్సిందే ఎలాగని బాగా సెర్చ్ చేసి నేను తయారు చేసుకున్న పద్ధతి అది మీకు చూపించాను. ఇప్పుడు ఇంకొకటి మీకు చెప్తాను. చాలామంది తెలియంది ఏంటంటే కూరగాయలు మాత్రం తింటాం మనం, దాని ఆకుల్ని పనికిరాదేమో అనుకుంటాం. అలాగేం లేదు ఫ్రెండ్స్. చాలామందికి తెలియంది ఏంటంటే కూరగాయల ఆకులు కూడా మనం వంటలో వండుకోవచ్చు చక్కగా. అంటే లేత ఆకుల్ని లేకపోతే లేత చిగుళ్ళని తీసుకొని వండుకోవచ్చు. చూడండి, దీని చిగుళ్ళను కూడా మనం వంటలో వాడుకోవచ్చు.
గుమ్మడి కానీ బీర కానీ ఏదైనా కానీ తీసుకోవచ్చు. నేను చాలా ఫేస్బుక్లో అంతా పెట్టాను. ఈ దొండ ఆకు ఉంటుంది కదా, దాంట్లో కూర కాకుండా పకోడా కూడా చేసుకున్నాం, చాలా మంచిగా వస్తుంది. ఇంచుమించు ఎలాగుంటుందంటే పాలకూర పకోడా లాగా ఉంటుంది, అంత చక్కగా ఉంటుంది ఇది దొండ ఆకుల్ది. ఇది కూడా అంతే. ఈ మన బెంగళూరు వంకాయది ఇలా లేత చిగుళ్ళు తీసుకొని కొద్దిగా దానిపైన నార ఏమైనా ఉంటే అది తీసేసి మనం నార్మల్గా వండుకోవచ్చు. దీనికి కాస్త బరువు కాయలు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్ది మంచి సపోర్ట్ ఇవ్వాలి. దీనికి కాస్త మంచి సపోర్ట్ ఇస్తేనే అది బాగా అల్లుకోపోయి మంచిగా కాయలు వస్తుంది. ఓకేనా? సరే, ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ సపోర్ట్కి చాలామంది ఏమనుకుంటారంటే ఏదైనా ఒక 2 తాళ్ళు కట్టి పెడితే సరిపోతుందేమో అనుకుంటారు కదా, అలా కాకుండా చెప్పాను నేను. Okay right. ఇంకా దీనికి మట్టి ఎలాగుంటుంది ఉండాలి అనేది చూద్దాం. ఇది బేసిక్గా తీగ కాబట్టి ఆ మట్టిలో నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. తీగ అంటే వేరేది ఏదైనా నీళ్లు ఆగితే పర్వాలేదా అక్క అంటారేమో, అలా ఏం లేదు. ఏ మొక్కలకైనా నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. కొన్ని అయితే ఒక 4 రోజులైనా భరించుకుంటాయి, కొన్ని అయితే డెలికేట్గా ఉంటే రెండో రోజుకే అవి కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఆ కోవలని ఈ మొక్క వస్తుంది కాబట్టి నీళ్ళు ఆగిపోకుండా చూసుకోమన్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే దీనికి మంచి ఎరువు అప్పుడప్పుడు 15-20 రోజులకు ఒకసారి వేస్తూ ఉండాలి. మనం ఇంట్లో తయారు చేసుకున్న ఏదైనా ఈ liquidfertilizer దీన్ని వేస్తూ ఉంటే చక్కగా పెరుగుతూ ఉంటుంది. ఇంకా నేను ఇందాక చెప్పినట్టు మీలీబగ్స్ అట్లాంటివి రాకుండా చూసుకోవటానికి ఏదైనా స్ప్రే, నీమ్ ఆయిల్ ఇటువంటి స్ప్రే చేసుకుంటూ ఉంటే మనకు మంచిగా పెరుగుతుంది. దీనికి ఎండ చాలా అవసరం. ఎండ లేకుండా మనం బాల్కనీలో పెంచుకుంటామంటే కుదరదు. దీనికి ఎండ కనీసం ఒక 5-6 గంటలైనా కావాలి రోజులు. ఓకేనా? సరే, ఇంకా దీనికి నీళ్లు ఎక్కువ పోయకూడదు, అలాగని తక్కువ పోయకూడదు. రోజుకు ఒకసారి పోస్తే సరిపోతుంది. చక్కగా మట్టి ఎండిపోయింది అని చూసుకునేటప్పుడే దీనికి వాటర్ పోయాలి. ఇంకా నెక్స్ట్ ఏ సైజు పాట్ తీసుకోవాలి, ఇది ఇంపార్టెంట్. మన టెర్రస్లో పెంచుకునే వాళ్ళకి ఇది చాలా మెయిన్ ప్రాబ్లం అవుతుంది. ఉన్న దాంట్లో కాస్త పెద్ద దాంట్లో పెట్టండి, టబ్బు కానివ్వండి లేకపోతే పెయింట్ బకెట్లో కానీ ఇటువంటి దాంట్లో పెడితే ఏమవుతుందంటే మొక్క చాలా బాగా పెరిగి చక్కగా మీకు కాయలు వస్తుంది. ఈ బెంగళూరు వంకాయ గురించి మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది మీకు పంచుకోవడం నాకు అలవాటు కదా, అందుకే ఈ వీడియో చేశాను. మీకు ఏమనిపించిందని కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇది ఒక చిన్న ప్రయత్నం అంతే. కొత్తది ఏదైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో చూశారు, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయడం కొద్దిగా అలవాటు చేసుకోండి. దీనివల్ల నాకు ఒక మోటివేషన్ దొరుకుతుంది, ఓకేనా? నెక్స్ట్ మంచి వీడియోలో వస్తాను. అప్పటిదాకా బాయ్ బాయ్ ఫ్రెండ్స్.